నమస్తే అండి. వార్తల్లో నిలబడడము కడప రెడ్డమ్మ ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డికి బాగా తెలిసినట్టుంది. అందుకే నిత్యము ఆమె ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటారు. కడప నగరంలో ఏదో చేస్తున్నట్టు ఆమె హడావిడి చేస్తుంటారు. రాజకీయంగా ఉన్నవారికి ఈ విద్య తెలిస్తే ఎంతవరకైనా రాణించవచ్చు. కడప రెడ్డమ్మ గారు రాజకీయంగా ఎదగాలని తపన పడుతున్నారు. టీడీపీ పెద్దల దృష్టిలో పడేందుకు ఆమె సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా మీడియా సమావేశంలో ఆమె కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అయితే కడప ఎమ్మెల్యే ఏమన్నారంటే, కడప నగరంలో గూండాలు దాదాలు అనుకునే వాళ్ళంతా సాయంత్రం వేళల్లో రోడ్ల మీదకు వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు మీ అందరికీ ఒక చిన్నపాటి విన్నపం, మీరు ఇట్లాంటివి మానుకొని మీ ఇళ్లల్లో కుర్చీలు వేసుకొని కూర్చోండి. మీ మీటింగులు మీ ఇళ్లల్లో పెట్టుకోండి. వీధుల్లోకి వచ్చి పెద్ద పోటుగాళ్ళని ఫీల్ అవుతున్నారేమో, వీపులు విమానం మోత మోగుతాయి. ఇప్పుడు అధికారం చలాయిస్తుంది టీడీపీనే. ఆ పార్టీతో పాటు జనసేన, బీజేపీ కూడా కూటమిలో ఉన్నాయి. వైసీపీ నేతలు రోడ్లపైకి వచ్చి గూండాయిజం, దాదాగిరి ప్రదర్శించేటటువంటి పరిస్థితి లేదు. ఈ విషయం కడప ఎమ్మెల్యే గారికి తెలియంది కాదు. అయితే ఇంతకు ఆమె హెచ్చరించింది టీడీపీ నాయకులనా వైసీపీ నేతలనా అనేది చర్చనీయాంశం అయింది. అయితే మాధవి మాధవిరెడ్డికి గిట్టని టీడీపీ నేతలు కొంతమంది ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చి కడపలో తిష్టవేసి అధికారం చెలాయిస్తున్నారట. అలాగే కడప నియోజకవర్గం పరిధిలో రాజకీయంగా ఆమెతో విభేదించేటటువంటి నాయకులు, టీడీపీ నాయకులు ఉంటారు కదా కడపలో, వాళ్ళు ల్యాండ్ సెటిల్మెంట్స్ తదితర విషయాలను చేస్తున్నారని, అలాంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని కడప రెడ్డమ్మ మాస్ వార్నింగ్ ఇచ్చారనేటటువంటి ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఏది ఏమైనా ఆమె వార్నింగు తీవ్ర చర్చనీయాంశమైంది, ఇప్పుడు వైరల్ అవుతుంది. నమస్తే.